కర్నూలు జిల్లాలో గురు రాఘవేంద్ర ఎత్తిపోతల ప్రాజెక్టు హై వోల్టేజ్ మోటార్లను దుండగులు ధ్వంసం చేశారు. మోటార్లను పరిశీలించిన వైసీపీ నాయకులు దుండగులను శిక్షించాలని డిమాండ్ చేస్తున్నారు. మోటార్ల మరమ్మతుకు ఎమ్మెల్యే బాలనాగిరెడ్డి ఐదు లక్షల రూపాయల ఆర్థిక సాయం చేశారని, అధికార పార్టీ నాయకులు మరో ఐదు లక్షలు అందించి రైతు సంక్షేమానికి కృషి చేయాలని కోరారు.
మొన్న జూలై ఇరవై ఎనిమిదో తారీఖు నాడు కొంతమంది వ్యక్తులు మరి లోకల్కి సంబంధించిన వాళ్ళు, బయట వాళ్ళు దొంగతనం కూడా అన్ని అన్ని లిఫ్ట్ ఇరిగేషన్లో ఈ పరిస్థితి కొంచెం జరగడం జరిగింది. దానికి సంబంధించి ఇప్పుడున్న అధికారులు, అదేవిధంగా పోలీస్ అధికారులు వాళ్ళందరూ కూడా కేసుని ఎఫ్ఐఆర్ చేసి దర్యాప్తు చేయడం జరుగుతుంది. ఈ దర్యాప్తు ఏదైనా ఉన్నా దాన్ని వేగవంతం చేసి దాన్ని ఒక పక్క నడుపుతూ, అదేవిధంగా దానికి సంబంధించి అధికారులు, కలెక్టర్ గారికి అయితేనేమి అధికారులకి అయితే వీళ్ళందరినీ కూడా మాధవరం రైతులు, లక్ష్మణ రైతులు, బెలగల్లు, చిన్నబొంపల్లి, తాండా, దాదాపు సుంకేస వరకు కూడా రైతులందరూ కూడా ఈ స్కీమ్ ద్వారా నదులు నీళ్లు ఉన్నాయి కాబట్టి వాళ్ళు గత ఐదు సంవత్సరాల నుంచి పంటలు ఐదు ఐదు సంవత్సరాలు లిఫ్ట్ ఇరిగేషన్ ఏర్పడినప్పటి నుంచి కూడా ఎప్పుడూ ఇటువంటి ఇబ్బంది కలగలేదు. మేము అధికారంలో ఉన్నప్పుడు ఐదు సంవత్సరాల్లో కూడా చిన్న చిన్న రిపేర్లు వస్తే కూడా మన ఎమ్మెల్యే గారు సొంత నిధులు, అదేవిధంగా రైతులు కూడా సహకరించి కొంతమందికి చిన్న చిన్న రిపేర్లు ఉన్నా కూడా చేయించుకొని కూడా రైతులందరూ కూడా గత ఐదు సంవత్సరాల్లో పంటలు పండించుకుని సస్యశ్యామలంగా ఉండడం జరిగింది. పోలీస్ యంత్రాంగాన్ని అదేవిధంగా అధికారులను కూడా అందరినీ విజ్ఞప్తి చేస్తున్నాం, తొందరగా దాన్ని దర్యాప్తు చేస్తూ దీనికి సంబంధించిన పంప్ హౌస్లో ఏవైతే రిపేర్లు ఉన్నాయో వాటన్నిటి కూడా పై అధికారుల దృష్టికి తీసుకెళ్లి ఖచ్చితంగా దీన్ని రిపేర్ చేసే విధంగా మా వంతు కూడా మేము కృషి చేస్తాం.